నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటానండి. ఇది చంద్రగ్రహణం నెక్స్ట్ డే రోజు మేమంతా ఇల్లు శుద్ధి చేసేసుకొని నీట్గా దేవుడికి అంతా పూజ చేసుకొని దేవుడికి అన్నం నివేదించానండి. మహాప్రసాదం లాగా అన్నము ప్లస్ వంకాయ ఆలుగడ్డ వండి ఫ్రెష్గా దేవుడికి పెట్టి నివేదించానండి. మీరు చూడొచ్చు. నేను మెయిన్ ఈ వీడియో చేయడానికి ఏంటంటే, ఇప్పుడు మన పెద్దలకు పెద్దరామాస్ వచ్చింది కదండి. సో మన పూజలు, మనం పెద్దలకు పూజలు, పంతులకు బియ్యం వేయడం ఇవన్నీ చేస్తూనే ఉంటాం. కానీ ఈ 15 డేస్ రెగ్యులర్గా చేయాల్సిందే చెప్తున్నానండి. ఇది నేను దేవుడికి పప్పు అన్నము, మునక్కాయ పప్పు, కాకరకాయ ఫ్రై, పాపడాలు, సల్లమిరపకాయలు మేము ఇంట్లో చేసుకునే దేవుడికి నివేదించానండి. దేవుడికి నివేదించిందే మనం తీసుకెళ్ళి మన పెద్దలకు నివేదిస్తే వాళ్ళ మోక్ష మార్గంకి వెళ్తారంట అండి. పీస్ఫుల్గా తృప్తిగా వెళ్తారంట అండి. సో నేను అదే తెచ్చి మళ్ళీ దేవుడికి తులసాకు వేసి దేవుడికి నివేదించి నీళ్ళు ప్లస్ అన్నము నివేదించి ప్లస్ ఆ దీపం కూడా ఈ 15 డేస్ మనం దీపం పెట్టడం వల్ల వాళ్ళ మోక్ష మార్గము, మనం వాళ్ళ వంశస్థులు కాబట్టి మనం వాళ్ళకి దారి చూపిన వాళ్ళం అవుతామంట అండి. ఎందుకంటే మన హిస్టరీ మనకు తెలీదు, మన పెద్దవాళ్ళు ఎవరెవరు ఎలా స్వర్గస్థులయ్యారు మనకు తెలీదు. కొంతమంది ఇంకా భూమి మీదనే ఉండిన వాళ్ళకి మనము వాళ్ళకి దారి చూపిన వాళ్ళం అవుతామంట. సో వాళ్ళు తృప్తిగా, పీస్ఫుల్గా, శాంతిగా, విముక్తిగా అయిపోతే మనకు, మన పిల్లలకి, మన వంశంకి ఆశీర్వాదం ఎప్పుడు వాళ్ళు ఎల్లప్పుడూ ఆశీర్వాదం ఉంటుందండి. ఇది మన వంతు, మనది ఒక బాధ్యత అండి. మనకి ఇవన్నీ మనకు ఈ 15 డేస్ చేయడము. సో తెలియని వాళ్ళు ఎవరు ఉంటే ప్లీజ్ నా వీడియో చూడండి, చేయండి. మీకు తెలిసిన దానం ఏమైనా ఉంటే చేయండి. వాళ్ళ పేరు మీద ఏమైనా స్కూల్ పిల్లలకు బుక్స్ కానీ, ఎవరైనా లేబర్స్కి ఏమైనా హెల్ప్ చేయండి. వాళ్ళ మీ పెద్దవాళ్ళ మీద మనం ఇవన్నీ చేస్తే, వాళ్ళకి దానం చేస్తే వాళ్ళకు భోజనం పెట్టిన వాళ్ళం అవుతామంటండి. సో ప్లీజ్ మీరు ఇవన్నీ చేయండి. సౌత్ సైడ్ డైలీ వాళ్ళకు వాటర్ పెట్టండి. ఆ వాటర్ కూడా వాళ్ళకు ఒక విముక్తి, తృప్తి ఉంటుందంట, శాంతిగా ఉంటుందంట అండి. సో మీరందరికీ చాలా ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మన తెలుగు తెలంగాణ ఫ్యామిలీకి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎల్లప్పుడూ మాకు ఉండాలనుకుంటున్నానండి. నాకు ఎందుకో 2 డేస్ నుంచి ఈ వీడియో చేయాలి చేయాలనిపించిందండి. సో ప్లీజ్ మీరందరూ ఇలా చేయండి. మీ వంతు, మీ వంశము, మీ ఫ్యామిలీ, మీ హస్బెండు వాళ్ళందరూ ఇలా వంశస్థులు అంత తృప్తిగా పీస్ఫుల్గా ఉండాలి. ఈ 15 డేస్లో వాళ్ళ వెలుగుకి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నానండి. ఇదొకండి ఘాటీలండి, మీకు అందరికి తెలుసుండొచ్చు. మనం కాకి అంటాం కదా, కాకి దైవం అంటాము. సో మన పెద్దలకు మోక్ష మార్గం ఇస్తాయంట. సో ఈ ఘాటీలు అంట వాళ్ళకి చాలా ఇష్టం అంట అండి. ఈ ఘాటీలు ఒక 90 డేస్ మీరు డైలీ పెట్టండి, మీరే మీ లైఫ్లో చేంజెస్ చూస్తారండి. Thank you, thank you for watching అండి.